సైబర్ నేరగాళ్ల కన్ను తల్లికి వందనంపై పడింది. ఈ పథకం అందుకున్న అమ్మలకు సైబర్ నేరగాళ్ల ఫోన్ కాల్స్ తాకిడి పెరిగింది. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. తెలియని వ్యక్తుల ఫోన్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పేరిట రాష్ట్రంలోని మాతృమూర్తుల ఖాతాల్లో 13,000 రూపాయలు జమ చేసింది. దీనిలో అత్యధికం బ్యాంకింగ్ అవగాహన లేని వారే ఉన్నారు. వారే టార్గెట్గా మేము స్కూల్ నుండి లేదా బ్యాంకు నుండి మాట్లాడుతున్నామని, మీకు తల్లికి వందనం డబ్బులు కొంచెం రావాల్సి ఉందని నమ్మిస్తున్నారు. మీ ఫోన్కి నెంబర్ వచ్చింది, అది చెప్పమంటున్నారు. నెంబర్ చెబితే మిగిలిన డబ్బులు మీ అకౌంటుకు వేస్తామని చెబుతున్న సైబర్ నేరగాళ్ల మాయమాటలు నమ్మి ఓటీపీ చెప్పిన తల్లుల ఖాతాల్లో తల్లికి వందనమే కాకుండా మిగిలిన దాచుకున్న డబ్బులను కూడా లాగిస్తున్నారు. ఇలాంటి ఫిర్యాదులు అధికమవడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రభుత్వంలోని లేదా బ్యాంకులు కానీ ఏ విధమైన ఓటీపీలు అడగరని, వాటిని ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదని అన్నారు. ఓటీపీలు చెప్పి మోసపోనవసరం లేదని అన్నారు. ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను సంప్రదించాలని తెలిపారు.